హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే నేనైతే మటన్ కీమా కర్రీ అయితే చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 లేదా 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ బాగా రోస్ట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అయితే అందులో వేసుకొని టమాటాలు కొంచెం ఫ్రై అవ్వాలి. మనకు గ్రేవీ రావాలంటే టమాటాలు ఆనియన్స్ బాగా రోస్ట్గా ఫ్రై అయితే మనకు గ్రేవీ అనేది కీమాలోకి మంచి టేస్టీగా బాగా వస్తుంది. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. మూత పెట్టుకొని ఒక 2 లేదా 3 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం ముందుగా మటన్ కీమా అనేది తీసుకొచ్చుకుంది, వాష్ చేసుకొని పక్కన పెట్టుకుంది. ఇప్పుడైతే దాంట్లో వేసుకొని అది మొత్తం మిక్స్ అయ్యేలాగా మంచిగా నీట్గా మొత్తం టమాటాలు, ఆనియన్స్, మటన్ కీమా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మళ్ళీ మనం ఇప్పుడు అది మొత్తం కలవకుంటే ఉండలు ఉండలుగా ఉండడం వల్ల ఉడకదు. ఇగో ఇలా వాటర్ ఇట్లా ఫామ్ అవ్వాలి. ఫామ్ అయితే మనకి మటన్ కీమా ఉడుకుతుందని అర్థమైపోతుంది. వాటర్ ఫామ్ అవ్వడం వల్ల మటన్లో నుంచి వాటర్స్ ఉంటాయి కదా, అవి బాగా వాటర్తోనే ఉడికించిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని మనము బాగా ఫామ్ అవుతున్నాయి చూడండి వాటరు. ఇవి ఫామ్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కడైనా ఉండలు ఉండలు కానీ ఇంకెక్కడన్నా ఫ్రై అయ్యకుండా ఉండలేదనుకుంటే మనం అందులో మొత్తం మిక్స్ చేసుకొని మనకి కారంకి సరిపడేలాగా కారం వేసుకొని ఇంకా సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత మొత్తం మిక్స్ అవ్వాలి. మిక్స్ అయిన తర్వాత మనము ధనియా పౌడరు మసాలా వేసుకొని మనం కొద్దిసేపు అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలి. అది మొత్తం గ్రేవీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది. మళ్ళీ మనకు మటన్ కీమా అనేది మంచిగా దగ్గరికి అయి ఫ్రై అయింది కదా, మనకు గ్రేవీ కోసం అయితే మన గ్రేవీకి కావాల్సిన వాటర్ వేసుకొని మనం మటన్ కీమాని అయితే బాగా బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇప్పటి వరకు నేను ఎప్పుడు మటన్ కీమా అయితే వండలేదు. లాస్ట్లో మనం కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మనకి మటన్ కీమా అనేది రెడీ అవుతుంది. Please subscribe my channel.